కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, సేనేషు రంభ. మీరు ఉపదేశించిన మంత్రాన్ని, సమాజంలో మీరు స్త్రీకిచ్చిన గౌరవాన్ని నేను కూడా అనుసరిస్తూ మీ అడుగుజాడల్లో నడుస్తున్నాను. నన్ను దీవించండి. కానీ ఈ మధ్య టీవీ సీరియల్స్ చూసి ఎవడేం చెప్తే అది నమ్మి నా భార్య నా మాట వింటం లేదు. తండ్రులారా, మీ మంత్రోపదేశానికి భంగం వాటిల్లకుండా దానికి బుద్ధి చెప్పే ధైర్యాన్ని నాకు ప్రసాదించండి. ఏమే కార్యేషు దాసీ.
ఇక్కడే ఉన్నాను కదా, ఎందుకలా అరుస్తున్నారు?
నోర్మోయ్, సింహాన్ని గర్జించొద్దంటానికి, మగోణ్ణి నోరు మూయమంటానికి నువ్వెవరివే? ఏంటే నీ సిగ్గు చిమడా? ఈ కొప్పులు, ఈ చీరలు, ఈ అలంకరణ ఏంటే? వెళ్ళు లోపలికి వెళ్ళు, డ్రెస్ మార్చుకునిరా వెళ్ళు. ఎలా ఇచ్చాను? Very good. దాసి అంటే ఇలా ఉండాలి. ఓకే, ఇప్పుడు నువ్వు నాకు నచ్చావే.
ఇంకేం చెయ్యాలి అయ్యగారు?
నోర్మోయ్, నన్నే ప్రశ్నిస్తున్నావా?
లేదు.
షెల్ఫ్ లో కట్టలు పెట్టాను, అవి తీసుకుని నాతో వచ్చేయి.
అలాగే అయ్యగారు.
దాసి,
కట్టలు పెట్టాలా? నీ రోగం కుదురుస్తా.
అన్ని పెట్టావా?
అన్ని కట్టలు పెట్టాను అయ్యగారు. స్వామి, ఇది ఎక్కడ పెట్టను?
నా నెత్తి మీద పెట్టవే.
సరేనండి.
నెత్తి మీద పెట్టమంటే నెత్తి మీద పెడతావు. దొరుకుతాయి. అలాగే సాయి, నీకు చెప్పానా డోర్ తీయమని? నిలబడు అక్కడ. కుర్రోడు కనపడితే చాలు ఏంటే ఇగ్గింపు? దొరుకుతాయి. లోపల పెట్టు, పెట్టు లోపల. నువ్వెక్కడా? ఇడు జిమ్డాగాడు.
నా కర్మ, ఎరకపోయి దొరికాడు హిట్లర్ మొగుడు. ఏ టైంలో పుట్టాడో ఏంటో.
రే బాలుగాడు రాలేదేంట్రా ఇంకాను? ఆ హిట్లర్ గాడు వచ్చే టైం అయింది. ఆడు అసలే ముక్కో.
వస్తాడులేరా. ఏ ఆడి కాబోయే అందమైన భార్య కోసం ఈ లేడీస్ కాలేజ్ దగ్గర సెర్చింగ్ లో ఉన్నాడేమో, అయిపోయాడంతే.
Picking up all the heads. Original rude boy sound. Picking up all the heads.
Binoculars లేకపోయినా నేను బానే కనిపిస్తాను. ఐమాక్స్ వెళ్దామా?
Good morning.
Good morning. Sit down, sit down. Balu AD?
ఇంకా రాలేదు సార్.
ఫారినర్స్ వచ్చారా?
వచ్చారు సార్, కాన్ఫరెన్స్ రూమ్ లో కూర్చోబెట్టాను.
బాలు రాగానే కాన్ఫరెన్స్ హాల్ రమ్మని చెప్పండి.
Okay sir.
Excuse me sir, our boss is very disciplined person. His word is word. He's a very good paymaster. Good morning sir.
Good morning. Very good, very good Balu.
Good morning sir.
Good morning sir.
This is Mister Hitler, boss of this organization.
Hello.
He is Mister Samson.
Hello.
And he is David. Sir, ఈ పేపర్స్ మీద సైన్ చేసి వాళ్ళ క్యాష్ ఇచ్చేస్తే మన డీల్ ఫైనలైజ్ అయిపోతుంది సార్.
Very good. Balu, వాళ్ళ క్యాష్ ఇచ్చే.
Yes sir, please.
What is this?
కట్టలు, fresh bundles.
What is this bloody smell?
Yeah yeah new notes that gives that smell.
What is this? Is this new Indian currency?
Sir, అందులో కొత్తిమీర కట్టలు పెట్టారండి సార్.
కొత్తిమీర కట్టలేదు సార్.
చూడండి sir.
You bloody cheat! No business, no agreement, no deal.
ఏమిటి సార్ ఇది? ఎంతో కష్టపడి సెట్ చేసి మంచి పార్టీని తెచ్చాను, ఇలా చేశారండి సార్ మీరు.
సార్ ఏంటి సార్ ఇవి?
కొత్తిమీర కట్టలు.
అది తెలుసు సార్, ఇక్కడికి ఎలా వచ్చాయి సార్?
తెలుసు, నా కార్యేషు దాసి చేసిన పని ఇది. ఏమే కార్యేషు దాసి?
యా, ఆ గట్టు ఈ గట్టు గోదారి గట్టు, ఆ కట్ట ఈ కట్ట కొత్తిమీర కట్ట, ఏ కొత్తిమీర.
ఆహా, ఏం వాయిసే నీ వాయిస్? పి సుశీల గారింట్లో కుక్కపిల్ల వాయిస్లా ఉంది.
సారీ అండి, అంత బ్యాడ్ గా ఉందా?
అవునే, నేను సూట్ కేసులో కట్టలు పెట్టమంటే కొత్తిమీర కట్టలు, కొత్తిమీర కట్టలు, కొత్తిమీర కట్టలు పెడతావా?
అయ్యో, మీరు కట్టాలంటే నేను కొత్తిమీర కట్టాలని అనుకున్నానండి.
ఏంటి నాకే ఆన్సర్ చెప్తున్నావా నువ్వు? చంపేస్తాను నిన్ను.
ఆ కృష్ణ
కృష్ణ అని పిలిస్తే నువ్వేనా ద్రౌపది అంటే కృష్ణుడు రావడానికి?
అక్కియా
ఏ తమ్ముడు
పిలిచావా అక్కియా? ఆపదలో అరిచావా?
ఆ ఈ సీన్ చూసేవా?
బావా, చివరిసారిగా అడుగుతున్నాను, మా అక్కయ్యను చిత్రవద చేయడం మానవా?
నా ఇష్టం రా. ఇప్పుడు ఇది నా దాసి, నేను కొట్టుకుంటాను, తిట్టుకుంటాను.
కానీ అది నాకు అక్కయ్య. ఆ అక్కయ్యకి తమ్ముడుగా, నీ ఆస్తికి వారసుడుగా నేను అడిగే హక్కు నాకు ఎప్పుడు ఉంటది.
నువ్వు నాకు వారసుడు ఏంట్రా? ఇంకా నాకు పిల్లలు పుట్టరా?
ఏంటి ఇంకా నీకు పిల్లలు పుడతారని ఆశ ఉందా?
ఏమనుకోకూడదా?
ఎప్పుడో ల్యాండ్ ఫోన్ కనిపెట్టిన కాలంలో పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు సెల్ ఫోన్ కాలంలో నీకు చిల్డ్రనా? నీ యవ్వనం ఎప్పుడో కచక్ డిస్కనెక్ట్.
రేయ్, నా ఫిజికల్ ఫిట్నెస్ గురించి మాట్లాడమంటే నీ బెడ్ తీస్తా.
ఉండండి. ఏంటండి మీకు ఎంత ఫిట్నెస్ ఉండి ఏ ప్రయోజనం? మనకు పిల్లలు పుట్టారా?
బాధపడికే అక్కయ్య, నేను అందుకే చెప్తున్నాను, నాకు వయసు అయిపోకముందే నన్ను దత్తత తీసుకుని బావని పెంచుకోమని చెప్పు.
నిన్ను నేను దత్తత తీసుకోవటం ఏంట్రా? యూరియా వేసిన ఎద్దులా పెరిగావు, మా నాన్నకు తమ్ముళ్ళ ఉన్నావు.
సరే, it's all right. నేను కెమికల్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ పెడుతున్నాను. ప్రస్తుతానికి ఒక పది లక్షలు కొట్టు.
పది లక్షల పది కోట్లు ఇచ్చినా సాయంత్రానికి ప్లేట్ మిల్స్ కట్టుకుంటావు దరిద్రుడా.
ఏవండి ఏవండి, నాకున్నది ఒకే ఒక తమ్ముడు. మీ దగ్గర వందల కోట్లు పడి మూలుగుతున్నాయి. నా తమ్ముడికి ఒక పది లక్షలు ఇవ్వండి.
చంపేస్తాను. మీ ఇద్దరు అరిచి గీపెట్టినా సరే పైసా ఇవ్వను. Get out.
ఇవ్వవా?
ఇవ్వను.
ఎలా ఇవ్వవో నేను చూస్తాను, చెప్తాను.
ఏంట్రా నువ్వు చూసేదిలా?
తమ్ముడు
అక్కయ్య వెళ్తున్నా వెళ్తున్నా.
Oh hi Varun.
Hi రా.
హాయ్.
హాయ్ హాయ్.
ఏంట్రా లేటు?
గర్ల్ ఫ్రెండ్ కి కహానీ చెప్పొచ్చేసరికి ఈ టైం అయిందిరా.
ఇంకా లేట్ అని కూర్చో. బేరర్ మరో లార్జ్.
రే, he's Girish and he's Balu.
Hi.
ఈ రోజు మనకి మందు దాత.
అదేంటి నీ ముందు కూల్ డ్రింక్ ఉంది?
వాడు మందు కొట్టడు.
ఏ గాంధీ గారు వారసుడా?
కాదురా. కూర్చొని చెప్పనా, ఒక అందమైన గుణవంతురాలైన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని హనీమూన్ కి ఫారిన్ వెళ్ళాలన్నది వీడి ఆశయం.
హనీమూన్ కి డ్రింక్ కి లింక్ ఏంటి?
ఆల్కహాల్ ఆశయాన్ని దూరం చేస్తుంది బ్రదర్.
ఓ గ్రేట్, ఆశయం కోసం ఆల్కహాల్ ని దూరం చేసావు. Very good brother.
Thank you.
నీ ఆశయం నెరవేరాలని కోరుకుంటూ నీ తరపు నేను డ్రింక్ చేస్తాను.
రెండోసారి చేసుకోవటం రా.
పంచర్.
రా సింధు. వస్తున్నానక్క. ఏ పద. Puppy, come on.
ఏయ్, ఎవరు నువ్వు? ఏంటి వెతుకుతున్నావు?
అది నా చెల్లెలు ఈ గుళ్ళో తప్పిపోయిందండి, అందుకే వెతుకుతున్నాను.
సర్లే వెళ్ళు.
Thanks.
Ticket ticket ticket.
Ameerpet కోటి ఇవ్వండి.
ఆ టికెట్ టికెట్.
చిల్లరా?
ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు.
టికెట్కి సరిపడా చిల్లరిచ్చి కండక్టర్తో సహకరించవలను. రూల్స్ని ఈ విధంగా వాడేసుకుంటున్నారా మీరు?
మరి రూల్స్ పెట్టింది మేమే కదా. Ticket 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 ticket.
Gandhi బొమ్మ ఒకటి ఇవ్వండి.
ఏ గాంధీ?
ఏంటి ఏ గాంధీయా? బారిస్టర్ ఉద్యోగం కోసం సౌత్ ఆఫ్రికా వెళ్ళిన గాంధీ గురించి నీకు తెలీదా? డర్బన్ రైలు నుంచి తోసేయబడిన గాంధీ గురించి నీకు తెలీదా? ఉప్పు సత్యాగ్రహం చేసిన గాంధీ గురించి నీకు తెలీదా? మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మన గాంధీ గురించి నీకు తెలీదా? గాడ్సే తుపాకీ గుళ్ళకు హే రామ్ అంటూ చచ్చిపోయిన మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గురించి నీకు తెలీదా అని అడుగుతున్నాను నేను. గాంధీ గురించి తెలియని వాళ్ళందరికీ కండక్టర్ ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు. అందుకే మన దేశం ఇలా నాశనం అయిపోతుంది.
అంటే అంటే
ఇదిగో ఆ గాంధీ బొమ్మ దగ్గరికి టికెట్.
రేయ్, ఏ గాంధీ బొమ్మ దగ్గరికి రా? కూకట్పల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, చిక్కడపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, మలక్పేటలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, కోటిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, లింగంపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, అబీడ్స్ లో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా? ఏ గాంధీ బొమ్మ దగ్గర టిక్కెట్ ఇమ్మంటావురా?
ఈ ఊళ్ళో ఎన్ని గాంధీ బొమ్మలు ఉన్నాయి ఏంటి?
రేయ్, ముందు అసలు సిటీలో ఎన్ని గాంధీ బొమ్మలు ఉన్నాయో తెలుసుకో. ఆ తర్వాత ఏ గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్ళాలో ఆలోచించుకో.
అలాగే.
ఆ తర్వాత టిక్కెట్ అడుగు. డ్రైవర్ బస్ ఆపు.
కాదు, టికెట్ ఇవ్వడానికి నువ్వు బస్సు ఆపడానికి ఏంటి సంబంధం? ఎలా తోస్తాడే
బస్సుకి రోడ్డుకి ఉన్న సంబంధం. Right right.
పాపం చుట్టుకుంటుందిరే.
Hey, stop stop sir sir bus ఆపండి సార్, బస్ ఆపండి సార్.
ఏమైనా నువ్వు టికెట్ తీసుకున్నావా? కుదరదా, బస్ స్టాప్ లోనే ఆపుతాం.
సార్ అర్జెంట్ అండి, కొంచెం బస్ ఆపండి సార్ ప్లీజ్.
ఇదేనా కార్పొరేషన్ వ్యాన్ అనుకుంటున్నావా? సిటీ బస్సు బస్ స్టాప్ లోనే ఆగుద్ది.
అయితే ఆపరా?
ఆపను.
ఆపవా?
ఏంటి అడుగుతున్నావేంటి? ఆపను. ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటున్నాను.
ఇప్పుడు కూడా ఆపవా?
డ్రైవర్ బస్ ఆపా బాబు.